అన్నలు చూస్తున్నారుగా, ఇదే యాక్సిడెంట్. పాపం డ్రైవర్ ఉన్నాడా పోయిండా కూడా తెలియదు. ఈ లారీ వేరే బండికి సైడ్ కొడుతున్నట్టుంది. బాబా బాబా బాబా, మొక్కజొన్న బండి ఇది. డ్రైవర్లు అవుట్ కావచ్చు. Hi friends, welcome to our channel Ravi truck traveller. మనమైతే ఇసుక బండికి అయితే వచ్చేసాం అనమాట. మళ్ళీ మన రాజన్న బండి, కొత్త బండి. నేనైతే ఇంతకుముందుకు పాత బండికి అయితే వెళ్ళేది కదా, అది అసలు యాక్చువల్లీ ఆ బండి మనం వెళ్ళేది. ఈ బండి డ్రైవర్కి అయితే పని ఉంది, తమ్ముడు గౌతమ్ అయితే డ్యూటీ దిగేసిండు. ఇక నేనైతే ఖాళీగా ఉన్నా అని చెప్పేసి బండికి అయితే వచ్చిన. ఇప్పుడు వచ్చేసి మనము మాల్ దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనకైతే వచ్చేసి చూస్తున్నారు కదా, మిల్లులో ఉన్నాము. మనకు వచ్చేసి బియ్యం లోడ్ అయితే అవుతుంది, రైస్ లోడ్ అవుతుంది. చూపిస్తా రైస్ లోడ్ కూడా ఎలా అయితే అనేది చూడండి. చూస్తున్నారుగా, మనకైతే ఇవే అనమాట రైస్ వచ్చేసి. మనకు వచ్చేసి ఇది కాకినాడకి లోడ్ అయితే మనకైతే అన్నలు నలుగురే వచ్చి అయితే లోడ్ చేస్తారు. ఈ మొత్తం వడ్లు చూస్తున్నారు కదా ఇక్కడ. ఇప్పుడు వడ్ల సీజన్ కదా, అంతే వడ్లు అయితే వచ్చేసాయి అనమాట ఇక్కడికి. మనకి లోడ్ వచ్చేసి 12:30 1 లోపల అయిపోవాలా. ఇప్పుడు వచ్చేసి టైం 4 అవుతుంది. ఎందుకు అవుతుందంటే వీళ్ళు ముఠ వాళ్ళు అనేది ఉంటారు కదా ఫ్రెండ్స్, లోడ్ చేసేవాళ్ళు, వాళ్ళైతే వెళ్ళిపోయి ఇప్పుడే అయితే వచ్చారు. ఇంకా లాస్ట్ నాకు తెలిసి ఇంకా 2 నెట్లు ఉంటాయి. బండి అయితే లోడ్ అయితే అవుతుంది. చూస్తున్నారు మన బండి అయితే లుక్ అయితే ఎట్లుందో చూపిస్తా చూడండి. లోడ్ కూడా ఎంతవరకు అయింది ఏంటనేది. మొత్తం దుమ్ము అయితే మొత్తం ఇగో ఇక్కడ ఇది మొత్తం దుమ్ము వచ్చేస్తుంది, మొత్తం దుమ్మే. ఇక మనమైతే బండికి షట్టర్ కూడా ఎక్కించేసిన, ఇటుకించి దుమ్ము పోవద్దని చెప్పేసి. చూస్తున్నారు కదా బండి అయితే ఎట్లా ఉంది, కామెంట్ అది చేయండి. మనం ఇంతకుముందుకు వెళ్ళిందేమో రాజన్నది, అది ఓల్డ్ వెహికల్. ఇది వచ్చేసి న్యూ వెహికల్, కొత్త వెహికల్. ఇది వచ్చేసి 6 మంత్స్ ఏమవుతుంది. ఇక లాస్ట్ వచ్చేసి ఇంకా 2 నెట్స్ ఉంటాయి, 2 నెట్లు 3 నెట్లు వేస్తారు. మనకి హైట్ అయితే క్యాబిన్ లెవెల్ వస్తుంది హైటు. సేమ్ నెంబరు దాంది దీనిది వచ్చేసి ఇదేమో 12345, అది 2345. కాకపోతే అది వచ్చేసి టీజీ ఉంది దీనికి, ఆ బండికి వచ్చేసి TS 30 TA, అది ఈ TG 30 T only. చూస్తున్నారు లోడ్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడే పలగారలు అయితే అక్కడ చెట్టుకైతే తెంపేసిన. ఇట్లే నైట్ నిద్ర వచ్చినప్పుడు ఇప్పుడు ఎట్లా నైట్ జర్నీ చేయాలి, డే జర్నీ అయితే చేయలేం మనం. లోడ్ ఇప్పుడు అయితే దాకా ఇప్పుడైతే లోడ్ అయితే ఇప్పుడు అయితే ఫ్రెండ్స్. ఇక లాస్ట్ ఒక 2-3 నెట్లు వేస్తే అయిపోతుంది. పట్ట కట్టించేసుకోవాలా. వర్షం వస్తుంది, వాతావరణం చూస్తుంటే వర్షం వస్తుంది. పాపం వర్షం వస్తే బండ్లన్నీ ఎక్కడికి వెళ్తాయి ఏంటో తెలియదు. ఇప్పుడైతే మన బండి చూస్తున్నారు కదా, లుక్ అయితే ఎట్లా అనిపిస్తుంది అనేది చెప్పండి. ఎట్లా ఉంది బండి అదుర్సా?
సూపర్ కదా, బండ్లో ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది కదా, అక్కడ బనీని వేసుకొని ఉన్నట్టు అనిపిస్తుంది కదా. అది బనీని కాదు, డెకరేషను. నేను అదే పర్సన్, అదే నాకు తెలియకుండా లారీలో కూర ఎక్కారని చెప్పేసి నేను చూస్తున్నా. అది డెకరేషన్ది నీడ లోపల పడ్డదనమాట. ఫ్రెండ్స్ మనకు వీడియో ఎందుకు బంద్ అయిందంటే మనకి ఏదన్నా ఫోన్ వస్తుంది కదా, మనం ఇట్లా బ్యాక్ ఫోన్ ఇట్లా బ్యాక్ పెట్టుకొని మాట్లాడుతున్నాం కదా, ఫోన్ వచ్చేది మనకి డిస్ప్లే అవుతుంది కదా, మనం ఫ్రంట్ కెమెరా పెట్టాం కదా, బ్యాక్ కెమెరాతో తీస్తాం కదా వీడియో. అయితే ఏమైందంటే ఫోన్ రాగానే మనకు ఫోన్ వచ్చినట్టు నోటిఫికేషన్ చూపిస్తుంది అంతే. మళ్ళీ కాల్ కట్ అయ్యేటప్పుడు వీడియో కూడా కట్ అవుతుంది. నాకు వచ్చిన తలకాయ నొప్పి ఇది. ఇక మామూలుగా అయితే వేరే ఫోన్ ఉంది ఇంట్లో, తీసుకొచ్చి ఆ ఫోన్ అయితే జనరల్గా వాడుకొని ఇప్పుడు ఈ ఫోన్లో only video Instagram Facebook use చేద్దామని అయితే అనుకుంటున్నా. ఇక ఇబ్బంది అవుతుంది ఒకటే ఫోన్లో వీడియో తీసుకోవాలంటే. ఇప్పుడు మాట్లాడుతుంటే ఏమవుతుందంటే కంటెంట్ ఒక కంటెంట్ మనం మాట్లాడుతుంటే ఏమవుతుందంటే ఆడికి అది క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ మనం ఫోన్ మాట్లాడి అనేసరికి డిప్రెషన్లో ఆ ఆలోచన వస్తలేదు మనకి. అంటే కొంచెం వీడియో కూడా కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది కదా చూసే మన వ్యూవర్స్కి కూడా. మనకైతే ఇప్పుడు అయితే లోడ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక పట్టా కట్టేటప్పుడు ఎలా కడుతున్నారు ఏందనేది కూడా చూపిస్తారు చూడండి. ఇప్పుడైతే పట్టాకి అయితే ఎంత అంటారు అనేది తెలియదు. 1000 రూపీస్ అన్నారు. 1000 రూపీస్ ఎందుకు అదే అనేది చెప్పిన, మనకి వీళ్ళు ఏమన్నా తక్కువ చేస్తారా ఏందని అయితే అలాంటి రిక్వెస్ట్ చేయాలి. రిక్వెస్ట్ చేస్తే తక్కువ చేస్తే మా అమౌంట్ అనేది తక్కువ ఇవ్వచ్చు మన వాళ్ళకి. లేదంటే 1000 అంటే లేదు, ఫిక్స్ అంటే ఫిక్స్ ఇచ్చేసేయాలి. ఎందుకంటే మనం ఒక్కరిమే కదా ఉన్నది, క్లీనర్ లేడు కదా మనకి, మనం సింగిలే కదా. క్లీనర్ ఉంటేనేమో ఓనర్కి సేఫ్ అవుతాయి అమౌంట్. లేకపోతే ఇప్పుడు అతను 1000 అడిగిండు అనుకో, క్లీనర్ ఉంది కాబట్టి అదే పట్టా మేము కట్టుకుంటే ఒక 500 600 రాసుకుంటాం. మీరు ఎందుకు రాసుకున్నంటే ఎందుకంటే ఓనర్ క్లీనర్ జీతం ఇయ్యడు కదా. ఓనర్ క్లీనర్ జీతం ఇస్తే ఈ పట్టా మేము కట్టింది అనేది రాయమంటారు. క్లీనర్ జీతం వచ్చేసి ఓనర్ ఇయ్యరు, మనమే ఇచ్చుకోవాలి. కాబట్టి అప్పుడు మేము ఏం చేస్తామంటే పట్టా డబ్బులు వాళ్ళు 1000 అన్నారు కదా, మేమే కట్టుకొని 800 రాసుకుంటాం, ఒక 200 తక్కువ రాసుకుంటాం. ఎందుకంటే ఓనర్కి బెనిఫిట్ ఉంటుంది, మనమే కట్టేసుకున్నాం కదా అని చెప్పేసి. ఎందుకంటే నేను అది ఎందుకు నేను లెక్కలో రాస్తా అంటే మనం క్లీనర్కి జీతం ఇవ్వాలి కదా. ఇప్పుడు ఏంటంటే క్లీనర్ లేడనుకో, బండికి తాడు కట్టినా తాడు ఇప్పినా ఇక వాళ్ళకి డబ్బులు ఇస్తాం కాబట్టి అది లెక్కలు అనేది రాస్తాం అనమాట. ఇక లోడ్ అయితే అయింది. బండి ముంగలు జరపంటే కొంచెం ముంగలకైతే జరిపేసిన. ఇక వాళ్ళు ఇట్లా డోర్ పెట్టేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు డోర్ మీద నిలబడి లాస్ట్ 2 నెట్లు అయితే వేస్తారనమాట. ఏమైంది అలానే అన్న, మలక దిప్పే మలక దిప్పే అన్న. ఇట్లా అయితే చేస్తారనమాట. ఒకసారి చూసుకోరానా?
ఇక లాస్ట్ ఒక 2 నెట్లు అవుతున్నాయి, 2 నెట్లు వేస్తే లోడ్ అయిపోతుంది. ఇక పట్ట కట్టేసుకొని కాంట పెట్టుకోవాలి. కాంట వచ్చేసి ఊర్లోకి వెళ్ళాలి 2 కిలోమీటర్లు. ఇట్లా వస్తుంది మనకి లిఫ్ట్ అనేది ఉంటుంది అనమాట. దీనిపైన వస్తాయి. ఇంతకుముందుకే మోసేది కదా, ఇప్పుడు మోసేది అయితే లేదు, దీనిపైన వస్తాయి బస్సాలు మొత్తం. ఇక ఇది పోర్టుకి అవుతుందా ఎక్కడికి అవుతుంది అనేది అయితే తెలియదు. ఇక నేనైతే ఆల్మోస్ట్ అయితే మొత్తం అయితే రోడ్డు అయితే ఏం ఎక్స్ప్లెయిన్ చేయను, ఎందుకంటే కాకినాడనే కాబట్టి. ఇక మధ్యలో మధ్యలో ఏమైనా జరగరాని జరిగితే మనక వీడియో అయితే చూపిస్తా. ఫ్రెండ్స్ పేపర్లు అయితే వచ్చేసినాయి, పట్ట కట్టేయంగానే పేపర్లు అయితే వచ్చినాయి. మనం వచ్చేసి ఇప్పుడు ఈ చౌరస్తా చూస్తున్నారు కదా, మల్లెపల్లి చౌరస్తా. మనకి ఇప్పుడు ఇట్లా లెఫ్ట్ వెళ్తేనేమో మిర్యాలగూడ, స్ట్రేట్ వెళ్తేనేమో సాగరు, ఇటు రైట్ బస్సు వెళ్తుంది కదా, బస్సు వెళ్ళే రూట్ వెళ్తేనేమో మనం హైదరాబాద్కి అనేది వెళ్తాం అనమాట. మనమైతే చూస్తున్నారు కదా ఇక్కడ చౌరస్తా అనేది చూడండి, ఇదే అంబేద్కర్ చౌరస్తా. మనకైతే ముందే ఉంటుంది కాంట. ఇది వచ్చేసి హైదరాబాద్ రోడ్డు. మన కాంట వెళ్ళి కాంట పెట్టుకొని అక్కడే పెట్టుకోవాలి. మనకైతే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే క్యాష్ ఇచ్చారు అమౌంట్, మనమైతే ఓనర్కి అయితే అది పంపించేసేయాలి. పోలీస్ బండి మన వెనకనే వస్తున్నట్టుంది, సైరన్ కొడుతుర్రు. ముందుకెళ్ళి కాంట పెట్టుకొని వాట్సాప్ అయితే కాంట చీటీ పెట్టేసేయమన్నాడు. అది పెట్టేసినాక మనం అమౌంట్ మనీ ట్రాన్స్ఫర్ అయితే చేసేసి ఇక మనమైతే బయలుదేరిపోవాలి. మన రూట్ ఏంది అది కూడా అయితే అన్నీ చెప్పేసా కాంట పెట్టినాక ఫ్రెండ్స్. ఆ ముందు పెద్ద బిల్డింగ్ అవుపిస్తుంది కదా షాపింగ్ మాల్, దాని పక్క మట్టే మార్కెట్. ఇదంతా మార్కెట్ యార్డు. ఈ షాప్స్ ఉన్నాయి కదా, ఇది మొత్తం మార్కెట్ యార్డే. మార్కెట్ యార్డ్ కాంటనే అన్నమాట మనం పెట్టేది. డబ్బులు అయితే కాంటకైతే మనం ఏమీ వేయలే, వాళ్ళే ఇచ్చేసారు. కాంట పెట్టేసుకొని బండి పక్కకు పెట్టేసుకొని ముందుకైతే వెళ్ళాలి. ఇప్పుడు ఆ చౌరస్తా ఉంది కదా, ఆ చౌరస్తా దగ్గరికి వెళ్ళి మనీ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేపించాలి రాజన్నకి. ఇదే కాంట, అక్కడ ఉన్నది కదా బైక్ ఉన్నది, అదే కాంట.
ఫ్రెండ్స్ వచ్చి లైన్లో అయితే ఒక 40 మినిట్స్ అవుతుంది. ఇప్పుడు మనం వచ్చి ఎక్కడ వచ్చినామంటే మన మందాలపల్లి ఉంది కదా, సత్తుపల్లి దాటినాక మందాలపల్లి దగ్గర బిఫోర్ యువతలనే ఏం యాక్సిడెంట్ అయింది అయితే తెలియదు. యాక్సిడెంట్ అయితే అయిందంట. మన వెహికల్స్ మొత్తం అయితే జామ్ అయినాయి. ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి జరుగుతుంది. అటుకెంచి కూడా వెహికల్స్ ఏం వస్తలేవు. చూస్తున్నారు కదా, రోడ్డు మొత్తం ఖాళీగా ఉంది. ఏదే వెహికల్ ఏదో ఒక వెహికల్ ఏదో ఒక వెహికల్ వస్తుంది. ఆ బస్సు అయితే అస్సలు ఆగట్లేదు, మొత్తం సైడ్లు కొట్టుకొని పోతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనకి బండ్లు అయితే కదులుతున్నాయి. మనం కూడా అయితే ముందుకెళ్ళి బండి బండి జరపాల్సి వస్తుంది. పండుకుంటే ఏమవుతుంది, పండుకునే ఆప్షన్ లేదు. వెనక బండ్లు ఉంటాయి కదా, తెచ్చి ముంగలు పెట్టేస్తారు. ఏం చేయాలో అర్థమవుతలేదు. గంట 40 మినిట్స్ నుంచి ఇక ముంగలికి పోతూనే ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి అయితే జరుగుతున్నాయి. మరి ఏం యాక్సిడెంట్ అయింది, ఏమేమి గుద్దుకున్నాయి అనేది అయితే తెలియదు. అక్కడికి వెళ్తే మనకి అర్థమవుతుంది. ఎంత దూరం ఉంది అనేది కూడా తెలియదు. అన్నలు చూస్తున్నారు ఇదే యాక్సిడెంట్. పాపం డ్రైవర్ ఉన్నాడా పోయినా కూడా తెలియదు. ఈ లారీ వేరే బండికి సైడ్ కొడుతున్నట్టుంది. బాబా బాబా బాబా, మొక్కజొన్న బండి ఇది. డ్రైవర్లు అవుట్ కావచ్చు. మనకు వచ్చేసి ట్రాఫిక్ జామ్ చూసినారు కదా ఎట్లా అయిందో. నైట్ 1 o'clock ఆపారు. కరెక్ట్ 1 గంటలకు బండి అయితే ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది. 4 గంటల లైన్లోనే ఉన్నాం మేము. ఇక అవి తీసినట్టుంది, వాళ్ళని తీసి అంబులెన్స్ తీసుకొని వెళ్ళినట్టుంది. ఇప్పుడైతే క్లియర్ చేసి అంటే 4 గంటలు పట్టింది నాకు 3 కిలోమీటర్లు రావడానికి. ఫ్రెండ్స్ మనకైతే మళ్ళీ ఇక్కడ ఇంకో యాక్సిడెంట్ అయితే అయింది. చూస్తున్నారు కదా, మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయింది ఏందా అనుకున్నాము. మనకి ఇంకో యాక్సిడెంట్ అయింది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక బండి తాకింది, ఇక్కడనేమో ఈ బండి తాకేసింది. ఈ బండి చూడండి ఎట్లా తిప్పిందో. బండ్లు అయితే కంట్రోల్ అనేది కావన్నమాట. ఇలా పోలీస్ బండి కూడా వచ్చినట్టుంది. మనం చూసుకుంటారు కదా, 2 యాక్సిడెంట్లు అయితే అయినాయి కిలోమీటర్ లోపలనే. బా ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, నైట్ అయితే వర్షాలకి గాలి దుమారాలకి కరెంటు స్తంభాలు, చెట్లు, బొత్తలు ఇవన్నీ చూస్తున్నారుగా ఎట్లా పట్టాయో చూడండి. అబ్బా అబ్బా. ఇంకా ఏ లారీ మీద పడలేదన్న, లారీ మీద పడితే పరిస్థితి ఏంది ఫ్రెండ్స్? మొత్తం అయ్యే చెట్లు. ఈ రోడ్లలో చెట్లు ఎన్నడు తీస్తారో కానీ ఈ దేవరపల్లి ఎక్కినాక ఇబ్బంది, ఇంకా 2 రోజులు అయితే వర్షాకాలం వస్తాయి, గాలివారం వస్తాయి. ఏముంది ఈ చెట్లు ఎప్పుడో చెట్లు 30, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల కింద చెట్లు ఉంటుండొచ్చు నాకు తెలిసి. అవి ఒక్క చెట్టు తిరిగినా కానీ రన్నింగ్లో లారీ మీద పడితే పరిస్థితి ఏంది అసలు? అబ్బా. ఇప్పుడు వచ్చేసి మనం ఎక్కడున్నామంటే కోయలగూడెంలో ఉన్నామన్నమాట. అసలు నైట్ యాక్సిడెంట్ కాకపోతే మనము అన్లోడ్ పాయింట్లో ఉండేవాళ్ళని. ఏం చేస్తాం, తప్పదు ఇక లైన్లో వచ్చినాము. రెండు యాక్సిడెంట్లు అయినాయి కదా, చూసారు కదా వీడియోలో. ఫస్ట్ యాక్సిడెంట్ వాళ్ళకైతే ఏం కావద్దని అయితే కోరుకుంటున్నా. నైట్ టైంలో నిద్ర వస్తే పక్కకు పెట్టి పడుకోరు ఎవరు. వెళ్ళిపోవాలి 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 వెళ్ళిపోవాలని ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది, నాకని కాదు. కానీ తొందరగా వెళ్ళిపోతే ఆడ పోయి పడుకోవచ్చు కదా, తెల్లారితే మళ్ళీ టైర్లు హీట్ అవుతాయి అన్న ఆలోచనతోని పోతూనే ఉంటారు డ్రైవర్ అన్న ఎవరైనా. కాకపోతే ఏంటంటే ఆ నిద్రను ఆపుకొని పోతారు. ఆ నిద్ర ఏమవుతుంది, ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరికి ప్రాణాల మీదకి వస్తున్నది. అందుకే లారీ తోలాలన్నా ఒక్కొక్కసారి ఎంత భయం అవుతుందంటే అంత భయం అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే కాకినాడ పోర్టుకి అయితే వచ్చేసినాము. ఇంకొక 5 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది మన అన్లోడింగ్ పాయింట్. అంటే అన్లోడింగ్ పాయింట్ కాదు, పార్కింగ్. ఇవన్నీ చూస్తున్నారు కదా మన హైదరాబాద్ బండ్లే. ఈ మొత్తం శుద్ధ వేసుకొచ్చిన బండ్లు అనమాట. మనది బియ్యం లోడు ఇవన్నీ శుద్ధ వేసుకొచ్చినది. ఈ బండి నైట్ నాకు ఏడోపించింది, నైట్ తినకంగానే వచ్చిన ఆ బండి అప్పుడే కాల్ అయింది. చూస్తున్నారు కదా, ఇదే అనమాట శుద్ధ పలుగురాయి. బహుశా ఇవన్నీ పలుగురాయి బండ్లు ఉన్నట్టున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం పలుగురాయి ఉంది అన్లోడింగ్. మన హైదరాబాద్ బండ్లే 16 టైర్లు మొత్తం. చూడండి, ఇగో ఇది పలుగురాయి ఉన్నది. అంటే ఎన్ని రకాలు, 3-4 రకాలు ఉన్నట్టున్నాయి పలుగురాయిలు. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం కాడ దింపుతారు. ఇక నెక్స్ట్ మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి మరి గోదాంలో అవుతుందా షిప్పులు అవుతుందా అనేది కూడా చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఈ అన్న అయితే ఎంత నిమ్మలంగా పోతుందంటే అంత నిమ్మలంగా పోతుండు. మన బండి ఏమో గేర్ అడుగుతుంది, అన్ననేమో చిన్నగా పోతుండు లీలాండ్ అది. మనదేమో టాటా కదా, కుందేలు ఉరికినట్టే ఉరుకుతుంది. అదేమో తాంబేలు అయినట్టు పోతుంది లీలాండ్, చిన్నగా పోతుంది అది. మనదేమో ఫాస్ట్ రఫ్ అండ్ టఫ్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఈ 4 గేట్లు దాటినాక మనకైతే కాంటా అనేది వస్తుంది. అక్కడ పోయినాక చూపిస్తా బండ్లు ఎన్ని ఉంటాయి ఏందన్నా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే బండి అయితే ఖాళీ అయితే అవుతుంది. మనకి ఇక పట్ట తీసేది, అక్కడికి వచ్చి షాంపిల్ తీసేంత టైం లేకుండే. ఇక మరి ఏం చేయలేము. ఇక వచ్చినాము, పేపర్లు ఎంట్రీ చేసినాము, వచ్చి పట్ట తీయమన్నారు. పట్ట తీసేసి పట్ట తిప్పించేసి అది ఇది అనేసరికి బండి అన్లోడ్ పోనీ అంటూనే ఉన్నారు. చూస్తున్నారుగా మనకైతే ఖాళీ అవుతుంది, అన్ని రైస్ బ్యాగులే. ఇక మరి అది ఏందనేది అయితే తెలియదు ఆ కుప్ప. మనం అయితే ఇప్పుడు కాకినాడ పోర్ట్లో ఉన్నాం. షిప్కి వెళ్తుంది అనుకున్నా కానీ షిప్కి వెళ్ళలేదు. షిప్కి వెళ్తే ఇప్పుడు ఈ బియ్యము మనం వేసుకొచ్చిన బియ్యం ఒకటే రకము. ఇంకో బండి కూడా ఉంది అక్కడ. మనకి ఇక్కడ ఈ గోదాంలో స్టాక్ చేసేసుకొని ఆ చిన్న వెహికల్స్ ఉన్నాయి కదా, చిన్న వెహికల్స్లో షిప్ దగ్గరికి అయితే తీసుకెళ్తుర్రు.
మరి ఆ షిప్ దగ్గరికి వెళ్తుందా ట్రైన్ దగ్గరికి వెళ్తుందా అనేది తెలియదు. చూస్తున్నారా, 37 టన్నులు అయితే ఇంత హైట్ వస్తుంది. మనది ఇంకా కొంచెం దీనికన్నా తక్కువనే వచ్చింది హైటు. చూస్తున్నారుగా, మనది బరాబర్ క్యాబిన్ లెవెల్ వచ్చింది. ఆయనది కొంచెం క్యాబిన్ కంటే హైట్ ఎక్కువ ఒప్పిస్తుంది. పోనీ స్టేట్ పోనీ, అట్లనే సీదా పోనీ, మొత్తం బస్సాలు దాకా పోనీ, సీదా పోనీ, లెఫ్ట్కి పోతుంది బండి, లైట్ రైట్ పట్టు. పోనీ సీదా పోనీ, అట్లనే పోనీ పోనీ. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ బండి అయితే ఉంది కదా మన బచ్చ శ్రీకాంత్ అన్న అని చెప్పేసి. ఈ బండి కూడా అయితే నేను ఫస్ట్ బండి కొత్తలో తెచ్చిన 1 మంత్ కూడా కాలేదు, 5వ ట్రిప్ 6వ ట్రిప్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిన. వస్తున్నా, చెమటలు బాగా పట్టినాయి. నువ్వైతే పైకెక్కు, ఆ పట్ట వేసినావుగా. ఇక అన్నయ్య అయితే తాడు లూజ్ చేయంటున్నాడు, ఇక లూజ్ చేయాలి, ఇక తప్పదు, డ్రైవర్ సాయం అయితే చేసుకోవాలన్నమాట. ఈ బండి కూడా మనం ఫస్ట్లో స్టార్టింగ్లో మా ఫ్రెండ్ గాడు అయితే పంపించింది ఈ బండికి. మనదైతే కాళ్ళు ఎలాగైతే చూపిస్తా చూడండి. ఈ బండికి తాడు ఇప్పేసినాక చెమటలు చూస్తున్నారు కదా ఎట్లా వస్తున్నాయో. నైట్ మొత్తం నిద్రలేదు, వీడికి రావడం సరిపోయింది. ఆర్టీఓలు దమా ఖరాబ్ అంత ఆగమాగము, ఒకటి చేయబోయి ఒకటి చేసి నేను దమా ఖరాబ్ అయితే అయింది. అమ్మమ్మమ్మ చూస్తున్నారుగా మన బండి లుక్ అయితే ఎట్లా ఉందో, గుర్రం గుర్రం ఉన్నట్టే ఉంది కదా. ఈ బండి అనమాట నేను ఇంతకుముందుకు వెళ్ళింది 5289. 2 years అవుతుంది, 2 years 3 years అనుకుంటా ఈ బండికి వెళ్ళి కూడా నేను. మన అన్న పేరు వచ్చేసి శ్రీకాంత్, బచ్చ శ్రీకాంత్, మన పంతంగి దగ్గర కాట్రే వారగూడెం అంటారు కదా అది. మన బండి బస్సాలకి ఇవే మనకి వేసుకొచ్చింది. పనులు కానీ ఎట్టు వెళ్ళాలనేది అయితే తెలియదు. ఈ అన్నయ్యలు చూడు ఎంత బాధపడుతున్నారో. ఇది ఏంటి ఏంటి అనుకున్నా కదా, ఏంటి అసలు ఇవి? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే బఠానీ అనుకుంటున్నా, బఠానీనా కందిపప్పు అర్థమైతలేదు, కందిపప్పు అనుకుంటున్నా. చేతులు చూడండి ఎట్లా అయినాయో మొత్తం ఆగమాగం అయితాయినా, మొత్తం బట్టలు మొత్తం పచ్చిగా అయిపోయినాయి మనకి. ఇక మనకు ఒక 1 hour 1.5 అవర్లో అయితే కాల్ అయితే అయిపోతుంది. కాల్ అయిపోయినాక కాంట పెట్టుకొని రిసీవ్ తీసుకొని ఇక మా ఓనర్ రేట్ వెళ్ళమంటే అటు వైజాగ్ వెళ్ళి బొగ్గు వేసుకో అంటే వైజాగ్ వెళ్ళి బొగ్గు వేసుకోవాలి. లేదు మళ్ళీ మొన్న అయితే మొక్కజొన్న వేసుకెళ్ళారు, మొక్కజొన్న ఉన్నట్టు మళ్ళీ మొక్కజొన్నకి అయితే వెళ్ళాలన్నమాట.
ఫ్రెండ్స్, మనదైతే బండి అయితే ఖాళీ అయితే అయింది. చూస్తున్నారు కదా ఇక్కడ బోట్లు. ఇవి వచ్చేసి ఏంటంటే మన ఫిషింగ్కి వెళ్తారు కదా, మత్స్యకారులు అంటారు కదా, వాళ్ళే అనమాట. ఇగో ఆల్రెడీ ఇక్కడ పట్టుకొని వచ్చారు. ఇక్కడ ఎండిపోయిన చేపలు ఉంటాయి అదే అన్నారు, కానీ ఇగో అన్ని బోట్ సముద్రం చూస్తున్నారు కదా. ఉన్నాయి మన యానం ఇక్కడ ఎక్కడ పోద్దో కాక నాకు తెలియదు. యానం అయితే ఇగో ఇక్కడ చూడండి చేపలు పడటానికి వీళ్ళంతా, ఇగో వీళ్ళంతా హార్బర్ అంటారు కదా. ఎదురుగా బండ్లు ఒకటి అన్న ఈయనే ఆపుతుంది, చేపలు తీసుకుంటాడు ఏంది. చూడండి చేపలు ఎట్లయితే ఐస్లో పెట్టుకొచ్చి దాన్ని చేస్తారో. వీళ్ళంతా ఇక్కడ వాళ్ళే, లోకల్ వాళ్ళు అనమాట వీళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే వచ్చేసి మనం కొయ్యలగూడెం అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక నిన్న అయితే కాల్ అయింది కదా కాకినాడలో, కాల్ చేసుకొని కొయ్యలగూడెం వచ్చినాం. ఇక్కడ నుంచి వచ్చేసి ధర్మోజిగూడెం వెళ్ళాలి మనము. ధర్మోజిగూడెంలో ఏంటంటే మన మొక్కజొన్న లోడ్ అవుతుంది, హైదరాబాద్ కాదు మేడ్చల్ అవుతుందా, లేకపోతే ఇటు ఉన్నది కదా సాగర్ రింగ్ రోడ్ బొంగుళూరు గేట్ అవుతుందా, ఎక్కడైతే అనేది అయితే తెలియదు. మనం అయితే మొక్కజొన్న లోడ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. నేను చెప్పబోయేది ఏంటంటే ఇక్కడికి అయితే వీడియో అయితే కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు కూడా కొంచెం మొత్తం క్లారిటీ అయితే ఏం తీయలే కదా అని చెప్పేసి వీడియో లెంత్ కావద్దని చెప్పేసి వీడియో అయితే ఇప్పటితో ఆపుతున్నా ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి నా వీడియో ఎలా అనిపిస్తుందో. నా వీడియో ఫుల్గా చూసినందుకు thank you so much friends. అయితే ఇప్పుడు మనకి అక్కడికి వెళ్ళాక లోడింగ్ పాయింట్ ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా లోడ్ అవుతుంది అనేది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి.